మీరు వైసీపీని అటాక్ చేసిన తీరు అమోఘం, అద్భుతం అని చెప్పి జనసేన నేతలు మొత్తం మిమ్మల్ని ఆకాశానికి ఎత్తేశారు. చూస్తే అధఃపాతాళానికి పడిపోయారు అని చెప్పి మిమ్మల్ని పొగిడిన నోళ్లే ఇప్పుడు తిడుతున్నాయి. ఏమన్నాను ఇప్పుడు?
చాలామంది అమాయకులు, మేకలు, గొర్రెలు నేను చెప్పినటువంటి మాటల్ని, నేను ఏదైతే వాస్తవాల్ని బహిర్గతం చేశానో దాని మీద అందరు కూడా స్పందించాలి. ఎందుకు రాజధాని ప్రాంతంలో జనసేన పార్టీ జెండా లేదు, జనసేన పార్టీ గుర్తు లేదన్న దాని మీద ఎవరు మాట్లాడట్లా? అట్లాగనే రెండో అంశం, కృష్ణా గుంటూరు జిల్లాలో ఒక్క జనసేన పార్టీ నాయకుడికి కూడా సీట్ ఇవ్వకపోవడానికి గల కారణం ఏంటన్న అంశం మీద సమాధానం చెప్పాలి. పశ్చిమ నియోజకవర్గంలో ఒక నగరాలకు చెందినటువంటి బీసీ నేతను తీసి సుజనా చౌదరి గారు లాంటి క్యాపిటలిస్ట్కి టికెట్ ఇవ్వడాన్ని ఎందుకు ప్రశ్నించట్లేదని దాని మీద సమాధానం చెప్పాలి. పోనీ అవనిగడ్డలో జనసేన పార్టీ నాయకుల్ని కాకుండా తెలుగుదేశం పార్టీ నుంచి కండువా కప్పుకున్నటువంటి బుద్ధప్రసాద్ గారికి టికెట్ ఇవ్వడం మీద స్పందించాలి. గుంటూరులో కూడా మీరు చూస్తే మంగళగిరిలో బీసీ సామాజిక వర్గం పద్మశాలి టికెట్ తీసి లోకేష్ గారు పోటీ చేయడం, పశ్చిమ నియోజకవర్గంలో Pothina Mahesh నగరాల సామాజిక వర్గం బీసీ సామాజిక వర్గానికి చెందిన నన్ను తీసి సుజనా చౌదరి గారు పోటీ చేయడం. మరి పార్టీలో కృష్ణా గుంటూరు జిల్లాలో కాపు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మరి ఏ వర్గాల నాయకులు లేరా? ఒక్క నాదెండ్ల మనోహర్ గారికే టికెట్ ఎందుకు ఇవ్వాలి? దీని మీద మాట్లాడాలి. ఇరవై ఐదు కేజీల బియ్యం కాదు, ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు ఇస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క సీట్లతో ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు ఇస్తారా? అందులో పది సీట్లకి పైగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. మిగతా పది సీట్లతో పాతిక సంవత్సరాల భవిష్యత్తు ఏ విధంగా ఇస్తారని అడిగా దానికి సమాధానం చెప్పాలి. గెలిచే భీమవరం వదిలి పిఠాపురం ఎందుకు వెళ్ళారు? పోనీ భీమవరంలో జనసేన పార్టీ నేత చిన్నబాబుకి టికెట్ ఇవ్వకుండా మిమ్మల్ని ఓడించిన మరి రామాంజనేయులు లాంటి వ్యక్తికి టికెట్ ఎందుకు ఇచ్చారో సమాధానం చెప్పాలని మాట్లాడారు.